బుధవారం. సూర్యకిరణాలు తన మొహం మీద పడి డిస్టర్బెన్స్ చేస్తుంటే పిల్లోతో కవర్ చేసుకుంది. కానీ తను ఇంకా పడుకోవటం ప్రకృతికి ఇష్టం లేనట్టుంది. అందుకే కోడి కూసి, సారీ సారీ, ఈ రోజుల్లో అలాంటి ఫెసిలిటీస్ లేవు కదా, కాబట్టి అలారం మోగిన శబ్దాన్ని విసుగ్గా లేచి కూర్చుని టైం చూసింది అంజలి. టైం 7 అయ్యింది, ఇప్పటిదాకా లేవలేదు. పాప బామ్మ ఒక్కతే పనంతా చేసుకుంటుందా? పని వాళ్ళతో చేయించమంటే వద్దు అంటుంది. ఏంటో అని ఫ్రెష్ అవుతూ అనుకుంటుంది. ఫ్రెష్ అయి వచ్చిన వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయింది. అక్కడ హేమగారు బామ్మగారు టిఫిన్ పనిలో ఉన్నారు. హేమగారిని చూసి పెద్దమ్మ ఎప్పుడొచ్చావు అని వెనక నుండి హగ్ చేసుకుంది. హేమగారు అంజలిని ముందుకు తీసుకొచ్చి బుగ్గలు పట్టుకుంటూ ఎలా ఉన్నావు బంగారం అని అడిగారు. అంజలి నాకే సూపర్గా ఉన్నా, ఇంతకు ఎప్పుడొచ్చారు? బామ్మ నాకు చెప్పనే లేదు. బామ్మ వాళ్ళు నిన్ననే వచ్చారు. ముందు మామయ్యకి పెదనాన్నకి తాతయ్యకు కాఫీ ఇవ్వు అని కాఫీ ట్రేని అంజలి చేతిలో పెట్టింది. అంజలి ట్రేని తీసుకుని బయటకు వచ్చింది. వస్తూ వస్తూ ఏంటి అందరూ నాకు సర్ప్రైజ్ ఇస్తున్నారు అని పరమేష్ గారిని ఉద్దేశించి ట్రే ఆయన ముందు పెడుతూ అడిగింది. పరమేష్ గారు కాఫీ కప్ తీసుకుంటూ ఎలా ఉన్నావమ్మా? అంజలి నేను బాగానే ఉన్నాను పెద్దనాన్న, మీరెలా ఉన్నారు అంటూ తాతయ్యకు మామయ్యకి కాఫీ ఇచ్చి మామయ్య పక్కన కూర్చుంటుంది. నేను బాగానే ఉన్నారా? హేమంత్ రాలేదా పెదనాన్న? లేదమ్మా, వాడికి ఎగ్జామ్ ఉంది, ఇవాళ వచ్చేస్తాడు. అలా కాసేపు మాట్లాడుకున్నాక బామ్మ మళ్ళీ ట్రేలో 2 కాఫీ కప్స్ తీసుకొచ్చి అంజలి చేతిలో పెట్టింది. అత్తయ్యకు బావకు ఇవ్వు అని చెప్పి కూర్చుంది. అంజలి మనసులో అమ్మో ఈ ఇంట్లో ఆ క్యారెక్టర్ ఉంది కదా మర్చిపోయా, అత్తయ్య కూడా వచ్చింది అంటే అందరూ వచ్చారా, సడన్గా ఏంటి ఇలా? బామ్మ ఏంటే ఇంతసేపు, త్వరగా వెళ్ళు. అంజలి బామ్మ. బామ్మ ఏంటి? అంజలి ఏం లేదు. అంజలి వాళ్ళ పద్మగారి గది తలుపు తట్టింది. అప్పటికే పద్మగారు బట్టలు సర్దుకుంటున్నారు. అంజలి ఎలా ఉన్నావు అత్తయ్య అంటూ కాఫీ ట్రే తన ముందు ఉంచింది. పద్మ నేను బాగానే ఉన్నా అంజలి, నువ్వెలా ఉన్నావు అంటూ కాఫీ తీసుకుంటుంది. అంజలి నేను బాగానే ఉన్నా అత్తయ్య, ఏమైనా హెల్ప్ కావాలా? పద్మ పర్లేదు అంజలి, నేను చూసుకుంటాను. అంజలి సరే అత్తయ్య నేను వెళ్తాను అని చెప్పి బయటకు వచ్చింది. మనసులో పర్లేదు అత్తయ్య బాగానే పలకరించింది, ఇప్పుడు ఈ మహానుభావుడి దగ్గరికి వెళ్ళాలి.
ఏమీ తెలియనట్టు ఉండటం బెటర్ కదా. సరే ఏదైతే అదయ్యింది, దేవుడా నాకు నువ్వే దిక్కు అనుకుంటూ అంజలి రూమ్ అదే అభి ఉంటున్నాడుగా డోర్ తట్టింది. అభి పాపం రాత్రి ఎప్పుడో నిద్రపోయాడు కదా, ఇంకా లేవలేదు. తలుపు మళ్ళీ మళ్ళీ తట్టడంతో విసుగు లేచి డోర్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేయగానే పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న లంగా ఓణీలో తడి ఆరని వెంట్రుకలు సింగిల్ క్లిప్తో లాక్ చేసి ఒక చేయి నడుముకి పై వేసుకుని మరో చేత్తో ట్రే విత్ కాఫీ పట్టుకొని అటువైపు తిరిగి ఉంది. అభికి తను అంజలి అని అర్థమై డోర్కి ఆనుకొని కాఫీ తీసుకున్నాడు. అంజలి అభి వైపు చూడకుండా ముందుకు రెండు అడుగులేసింది. అభి హే! అంజలి ఆగింది. కానీ వెనుకకు తిరగలేదు. మనసులో హే ఏంట్రా, నా పేరేంటో బామ్మ చెప్పింది కదా, అలా పిలవలేవా? అభి ఇట్రా. అంజలి మనసులో అమ్మో వార్నింగ్ ఇస్తాడా అనుకుంటూ అంజలి వెనక్కి తిరిగి వచ్చింది. కానీ అభి వంక చూడకుండా అటో ఎటో చూస్తుంది. అభి తాపీగా కాఫీ తాగుతున్నాడు. తన పక్కన అంజలి సర్వెంట్లా ట్రే పట్టుకుని నుంచుంది.
అంజలి మనసులో రేయ్ ఎంతసేపు తాగుతావురా తిక్క, మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి కప్ తీసుకుంటారు కదా, కావాలనే నాతో ఆడుకుంటున్నాడు. టైం రా టైం, ఏం చేస్తాం. అభి కాఫీ తాగి కప్ ట్రే మీద పెట్టాడు. అంజలి మళ్ళీ వెళ్ళబోతుంటే ఇక్కడ గీజర్ పనిచేయటం లేదు, వెళ్ళి వేడినీళ్ళు తీసుకురా. అంజలి నేనా అని అరిచింది. అభి ఏ నీకు చెప్పకూడదా? సరే బామ్మకే చెప్పనా నీళ్లు తెమ్మని? కాదులే. అంజలి చెప్పొద్దు అన్నట్టు తలూపి సరే అని చెప్పి కిందకి వెళ్ళిపోయింది. నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అంజలి నేరుగా కిచెన్లోకి వెళ్ళి నీళ్ళు స్టవ్ మీద పెట్టింది. బామ్మ ఇదెవరికి? అంజలి ఇంకెవరికి, నీ ముద్దుల మనవడికి. బామ్మ అదేంటి ఇక్కడ గీజర్ ఉంది కదా? అంజలి మనసులో నన్ను ఏడిపించాలి కదా, మీ మనవడికి నేను తెచ్చి ఇస్తే కానీ స్నానం చేయడంట. బామ్మ అవునా, చెయ్యి చెయ్యి అని సంతోషపడుతూ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.